శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Kanya rasi వారికి ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నంలో Kanya rasi వారికి మరి కొద్ది రోజులు మాత్రమే ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు, మరి ఎవరైనా ఇంకా Kanya rasi లో ఉద్యోగం చేయకుండా ఖాళీగా అయితే ఉన్నవాళ్ళు ఏదో ఒక ఉద్యోగంలో చేరిపోతే అతి తొందరలో మీకు ఒక మంచి ఉద్యోగం లాంటిది వచ్చే అవకాశం ఉన్నది. అంటే సుమారుగా మీరు ఏదో గ్రూప్ వన్నో ఏదో సివిల్సో లేదా ఇంకో పెద్ద ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ కాలం వృధా చేస్తూ ఉంటే ఇప్పుడు మీరు చిన్నదన్నా మరి కనీసం ఏ గ్రూప్ ఫోర్ లాంటిది వచ్చినా చిన్న స్థాయిలో ఉద్యోగంలో చేరిపోతే మీరు జీవితంలో స్థిరపడగలరు తప్ప, ఇది ఏప్రిల్ నెల ఎంటర్ అయిందంటే, అంటే ఉగాది స్టార్ట్ అయిందంటే మరి శని భగవానుడు సప్తమ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మీరు చాలా వరకు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏమాత్రం మొగమాట పడకుండా మిమ్మల్ని మీరు పోషించుకునే విధంగా, అంటే కనీసం మీరు ఒక హాస్టల్లో బెంగళూరు లాంటి సిటీలో ఉంటే ఎంత ఖర్చు అవుతుందో అంత జీతానికన్నా సరిపోతే తర్వాత మీ యొక్క అభివృద్ధి ప్రారంభం అవడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ప్రస్తుతం మీ యొక్క జన్మరాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. ఇంచుమించుగా మే పదిహేను పద్దెనిమిది తారీఖుల వరకు మరి సుమారుగా అటు ఇటుగా ఇంకా తెలుసుకోలేదు. కేతుగ్రహ ప్రభావం వల్ల ఏంటంటే మీరు ఏదో ఒక అద్భుతం జరుగుతుంది, మనకేదో ఫలానా దాంట్లో వచ్చేస్తుంటుందని ఊహల్లో ఉంటూ వచ్చిన అవకాశాలను వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ సమయంలో అది కరెక్ట్ అయ్యే అవకాశాలు లేవు. అందుకని పెద్దల యొక్క అభిప్రాయంతో వాళ్ళ యొక్క సలహా ప్రకారం ఎవరైతే మిమ్మల్ని పెంచి పోషిస్తున్నారో అది మీ భర్త లేదా మీ భార్య, తండ్రా లేదా తల్లా, వాళ్ళకి బర్డెన్ అవ్వకుండా ముందుగా మిమ్మల్ని మీరు నిలబడే విధంగా ప్రయత్నం చేసుకుంటే మరి ఈ ఛాన్స్ మీకు మార్చి నెలాఖరు వరకు ఉంటుంది. దాని తర్వాత చాలా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే మరి శుక్రుడు కూడా ప్రస్తుతం రాహుతో కలిసి సప్తమ స్థాన సంచారం జరుగుతుంది. ఆ ధన భాగ్యాధిపతిగా మరి సప్తమ స్థానంలో శుక్రరాహుల సంచారం జాతకుడు కొత్త పరిచయాల ద్వారా మోసపోయే అవకాశం ఉంది. లేదా మీ కుటుంబంలోని ఒకరు ఏదో ఒక అపవాదలోనో ఏదో ఒక స్కామ్లోనో ఇరుక్కునే అవకాశం ఉంది. అంటే మీ కుటుంబానికి మచ్చ తెచ్చే విధంగా, అపవాదు కలిగే విధంగా ఏదో ఒక సంఘటన మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగతంగా కూడా జాతకులు వారి వారి ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి మరి జీవితంలో కొత్త అనుభవాలు, కొత్త పరిచయాలు కలిగే అవకాశం ఉంది. ఈ సమయంలో కొంతవరకు మరి ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్కి కానీ, అలాగే ఏదైతే ద్వితీయ వివాహం, తృతీయ వివాహం చేసుకునే వాళ్ళకి ఈ పరిస్థితి కొంతవరకు ఇంటర్ కాస్ట్లో ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళు వివాహం చేసుకోవడం కానీ, ఇటువంటి కొన్ని అంటే అది వ్యక్తిగతంగా మీకు అంగీకారంగా, యోగ్యదాయకంగా అదేదో పెద్ద ఉద్ధరించినట్టు కనబడుతుంటుంది. మిగతా వాళ్ళకి అది మరి లోకం అందరికీ కూడా విమర్శించే విధంగా ఉండే అవకాశం ఉంది. సో అందువల్ల ఏంటంటే ఈ సమయంలో మీరు తీసుకునే వివాహ నిర్ణయం చాలా వరకు అది విమర్శలకు దారితీసే అవకాశం ఉంది. ఇది కూడా కొంతవరకు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. బట్ ఏదైనా ఇది అంతర్గతంగా ఈ ప్రేమ, మనసు, అలాగే కొన్ని బలహీనతలకు సంబంధించింది కాబట్టి ఈ విషయంలో జాతకుడు లేదంటే జాతకురాలు చెప్పినా వినే అవకాశం లేదు కాబట్టి ఇటువంటి వివాహానికి ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా మరి రాశ్యాధిపతి బుధుడు వ్యయాధిపతితో కలిసి ఐదవ స్థాన సంచారం జాతకుడు ముఖ్యంగా ఇది ఉన్నత విద్యార్థులకి, ఉన్నత స్థాయిలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతవరకు ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. యాజ్ టీజ్గా మీరు ఉద్యోగంలో చేరాలని ప్రయత్నం చేస్తే మాత్రం కంపల్సరిగా మీకు ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగంలో చేంజ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే కొత్తగా ఉద్యోగం ప్రయత్నిస్తున్న వారికి ఇది అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఎవరైతే దూర ప్రాంతంలో, విదేశంలో ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మరి ఈ సమయంలో ఇంచుమించుగా మీ యొక్క స్థాయికి, అర్హతకి తగ్గ విధంగా ఏదో ఒక ఉద్యోగం, అది విదేశ సంస్థల్లో కానీ ఏదైనా ఒక చిన్నపాటి సంస్థలో ఇప్పుడు చేసే ఉద్యోగ ప్రయత్నాలు అటు విద్యార్థులకి, నిరుద్యోగులకు కూడా అవకాశం ఉంది. అంటే బట్ ఉద్యోగం అయితే వస్తుంది, కానీ నిర్ణయం తీసుకోవడంలో మీరు ఏమాత్రం వెనకేయకుండా వచ్చిన నిర్ణయాన్ని, వచ్చిన అవకాశాన్ని సాధ్యం వరకు ఉపయోగించుకుంటే మంచిది తప్ప వచ్చిన దాన్ని అటు ఇటుగా తర్జన భర్జన చేస్తూ ఎవరు ఏమనుకుంటారో అంతే మాత్రం తర్వాత తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఉంది. సాధారణంగా జాతకంలో గ్రహాలు పెడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలంటే సూర్య భగవానుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. అంటే ప్రతినిత్యం సూర్య నమస్కారం చేసుకోవడం, అలాగే ఆదిత్య హృదయం లాంటివి చదువుకోవడం కామన్గా చేస్తున్నప్పుడు కూడా చాలామందికి ఇవి కుదరనప్పుడు సూర్యునికి సంబంధించినటువంటి అత్యంత విశేషమైనటువంటి రోజు రథసప్తమి. అంటే సూర్యుడు తన యొక్క రథాల వేగాన్ని పెంచుతూ అక్కడి నుంచి ఎండల యొక్క తీవ్రత పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖున వస్తున్నటువంటి రథసప్తమి రోజు విధి విధానంగా వారి యొక్క ప్రాంతీయ ఆచారాలను బట్టి సూర్య భగవానుడికి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సూర్య భగవానుడికి ఏంటంటే పాయసం నైవేద్యంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే పురాణాలు చెప్పిన ప్రకారం సూర్య భగవానుడికి దంతాలు పళ్ళు సరిగ్గా ఉండవు కాబట్టి మెత్తని పదార్థాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. మరి ఆ రోజు సూర్యుని దిక్కు అంటే సూర్యుడు ఉదయించే దిక్కులో ఈ ఆవు పేడతో చేసినటువంటి పిడకలు సేకరించి దాంట్లో రాజేసి దానిపైన ఒక రాగి పాత్రలో కానీ స్టీల్ పాత్ర కాకుండా వేరే పాత్రలో కొత్త దాంట్లో వీలైతే మరి ఆవు పాలలో మరి కొత్త బియ్యం పోసి పాయసం అక్కడ తయారు చేసి ఆ పాయసాన్ని మనకి సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టడం. దాని తర్వాత అదే సీజన్లో ఉన్నటువంటి కొంతమంది ఈ చిక్కుడుకాయలు అలాగే రేగుపళ్ళుతో రథం అది తయారు చేస్తుంటారు. కానీ అది వాళ్ళ యొక్క దీన్ని బట్టి చేసుకోవచ్చు. ఏదైనా పాయసం నైవేద్యంగా పెట్టడం వల్ల ఒకటి ఏంటంటే దీర్ఘకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలతో బయట బాధపడుతున్నవారు, దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, వివాహం వాయిదా పడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు ఈ సూర్యభగవాన్ని పూజ చేసి ఇంచుమించుగా ఆ రోజంతా కూడా చాలా నియమంగా ఉంటూ వీలైతే ఆ సూర్య ప్రసాదాన్ని నైవేద్యంగా ఆ రోజు గడపడం వల్ల, అలాగే సూర్యాష్టకం, ఆదిత్య హృదయం చదువుకోవడం వల్ల చాలా వరకు సూర్య భగవాను యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు ఎటువంటి సమస్య అన్నా బయటపడతాడు. కేవలం మీ యొక్క రుణాలు తీరాలంటే ధనం ఇచ్చే ఏకైక గ్రహం సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుని మీరు ప్రసన్నం చేసుకోండి. ఎందుకంటే మరి సూర్యుడు తన యొక్క ఈ మకర రాశి నుంచి స్టార్ట్ అయిన ఈ ప్రయాణం మేషరాశిలో ఉచ్చస్థితి, అక్కడ నుంచి ఈ కత్తులు ఇవన్నీ ఎండలు పెరగడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా జీవితాన్ని అభివృద్ధి పరుచుకొని మంచి మార్గంలో వెళదాం అనుకున్న వాళ్ళకి, అటు ఐశ్వర్యం ఆరోగ్యం పొందాం అనుకున్న వారికి ఈ యొక్క Rathasaptami విశేషమైనటువంటి పుణ్యదినంగా మరి అందరూ కూడా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు సూర్యభగవాని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం కలగాలని కోరుతూ, చాలా వరకు మనకి గ్రహస్థితి బాగుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అయినా దీర్ఘకాలంగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు వివాహాలు వాయిదా పడడం, ముఖ్యంగా భార్యాభర్తల్లో భార్యకి హెల్త్ ప్రాబ్లమ్సు, భర్తకి యజమానికి ఏదైనా బలహీనతలు, అంటే ఏదైనా పేకాట, తాగుడు, వ్యసనం, జోదం లాంటివి ఉండడం జరుగుతూ ఉంటాయి. ఇవి సాధారణంగా ఈ గృహాలు సరిగ్గా వాస్తు లేకపోవడం వల్ల ఇటువంటి సమస్యలు ఎదురవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక కుటుంబంలో భార్యాభర్తల మధ్య, తండ్రికి కొడుకులకి మధ్య విభేదాలకి వాస్తు కారణం అవుతూ ఉంటుంది. ఇది ఇల్లు మనం కట్టుకున్న తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత దీని ప్రభావం చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. ఈ వాయువ్య దోషం ఉండి ఎక్కువగా ఆర్థిక పరంగా ఎంత ధనం ఉన్నా కూడా అప్పులు తీర్చలేకపోతూ ఉంటారు. వాయువు దోషం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రేమ వివాహాలు, పెళ్ళిళ్ళు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. దానికి నైరుతి కూడా వాస్తు దోషం ఉన్నప్పుడు ప్రభుత్వ అధికారుల నుంచి income tax raids, E D raids జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే సడన్గా ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో అందువలన ఏంటంటే చాలా కాలంగా దీర్ఘకాలికంగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు మరి గోచారంతో పాటు మీరు గృహ వాస్తును కూడా సరి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు చిన్న చిన్న సరిదిద్దుకొని ఉంటాయి, అవి సరి చేసుకోవడం వల్ల చాలా వరకు సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో ఎవరైతే బాగుపడాలి, మనం స్థిరపడాలి, కుటుంబం అంతా బాగుండాలనుకున్న వాళ్ళు ఒక్కసారి మీ యొక్క వాస్తును కూడా మీరు గమనించి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కొంత నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దాన్ని గమనించి మరి అనుభవజ్ఞమైనటువంటి వాస్తు సిద్ధాంతుల్ని సంప్రదిస్తే కంపల్సరిగా మీ యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.